శుభవార్త వినుచు చెప్పుచు సుఖింపగలను. షారోను మైదానములో సమమైన మైదానము ఏ రాజ్యమందు లేదు ఎంచి చూడగా, ఏ రాజ్యమందు లేదు ఎంచి చూడగా, ఏ రాజ్యమందు లేదు ఎంచి చూడగా.
దైవలక్షణాల స్థుతి. దేవా, నీవు అనాది వ్యక్తి అయినావు, నిన్ను ఎవరూ కలుగ చేయలేదు, నీ అంతట నీవే ఉన్నావు కనుక నీకు వందనములు. దేవా, నీవు వెలుగై ఉన్నావు, అందుచేతనే సూర్యచంద్ర నక్షత్రములకు వెలుగునిచ్చినావు, జీవులలో కండ్లకు వెలుగునిచ్చినావు కనుక నీకు స్తోత్రములు. దేవా, నీవు జ్ఞానమై ఉన్నావు, అందుచేత దేవదూతలకు, మనుషులకు, జీవరాశులకు జ్ఞానమిచ్చినావు. అటు జ్ఞానం వలన అనేక మర్మములు తెలియచినవి, మా జ్ఞానమునకు నీవు బయలుపడినావు కనుక నీకు స్తుతులు. ఆమేన్. ఎదురించి చెప్పమంటారు అయ్యో సైతం చరిచాను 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 అన్నీ చరిచాను తీను. ప్రధాన దూత యొక్క మనసులో శిరస్సులో అనాథలో దేవునితో తను సమానమైన చెడు తలం పుట్టించుకున్నాడు. ఇది అతని శిరస్సులోనిది. దేవుని వాక్యమనే ఖడ్గం చేత ఓ సాతానుని శిరస్సులపై ఖండించును. అతడు దైవ సంకల్పం వెలువరిచేటకు అవలగ దైవాజ్ఞకు విరుద్ధమైన తలంపు పుట్టించినాడు. ఆ తలంపు అతని శిరస్సులో నుండి వచ్చినది. దేవుని వాక్యమనే ఖడ్గం చేత ఓ సాతానుని శిరస్సులపై ఖండించును. ఆదాములను శాపగ్రస్తులుగా చేయవలనది అతని శిరస్సులోనిది. దేవుని వాక్యమనే ఖడ్గం చేత ఓ సాతానుని శిరస్సులపై ఖండించును. సైతాన్ని స్తోత్రంలో ప్రారంభ ప్రార్థన. ఓ త్రియేక దేవుడు మన తండ్రి, సాతానుని ఎదిరించవలనని నీ వాక్య గ్రంథంలో వ్రాయించును. ఇదిగో ఇప్పుడే నీ సన్నిధానమందు వాటిని ఎదిరించును. మా ఎదిరింపుల వలన సైతానికి వేదన నిశ్శక్తుగా కలిగించును. మా ఎదిరింపుల వలన నీకు మహిమా సంఘమునకు జయము కలిగించును. దయగల తండ్రి, సర్వశక్తి గల తండ్రి, మేము సాతానుని ఎదిరించడం నీ సర్వశక్తిలో నుండి మాకు శక్తిని దయచేయము. శత్రువు బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చున్నాను లూకా 10 అధ్యాయంలో వ్రాయించును. కాబట్టి మా తండ్రి అధికారం మీ వాడుకునే కృప దయచేయమని ప్రభునామంలో వేడుకుంటున్నాము. సర్వలోకములో సృష్టించిన సృష్టికర్తమైన తండ్రి యొక్క నామంలో, సర్వలోకములో రక్షించిన రక్షణకర్తమైన యేసు ప్రభు యొక్క నామంలో, సర్వలోకమును ఆదరించి ఆయత్తపరిచిన పరిశుద్ధాత్మ తండ్రి యొక్క నామంలో, త్రియేక దేవుని నామములో, గాలి లోకములో బంధకంలో ఉన్న ఓ సాతాన, సాతాను అనుచరులారా, దురాత్మలారా, దురాత్మ సమూహములారా, దెయ్యములారా, భూతములారా, పిశాచములారా, మేము మిమ్మల్ని ఎదిరించి గద్దించున్నాము కనుక మా ఎదిరింపులు గద్దింపులు జాగ్రత్తగా ఆలకించి త్రియేక దేవుని నామంలో మీకు ఆజ్ఞాపించున్నాము. ఆమేన్.
సైతాన్ని ఎదిరించుట. ఓ సైతానా, నీవు ఆడమనిషివి గావు, మగ మనిషివి గావు గనుక నిన్ను ఒక్కసారి ఆడమనిషిగాను మరొక్కసారి మగవానిగాను చేసి మాట్లాడదుము. నేను అంత నీచంగా చూస్తున్నావు, అయినా నీకు సిగ్గులేదు. ఓ సాతాను, నీవు మా సొంత అవయవం మీద బాణములు వేసినావు. నీవు ఆకారం లేనివాడవు, అయినను నీకు మా వంటి అవయవములు నిరాకారముగా ఉన్నవని గ్రహించి నీ నిరాకార అవయవముల మీద మేము బాణములు వేయించున్నాము. ఓ సాతానా, నీ దూతలు నిన్ను చూచి నీ వల్ల మేము కూడా చెడిపోయినామని వారు నిన్ను ఎదిరిస్తారేమో, అప్పుడు నీకు మరింత బాధ. అందుకు నీవు నేను శోధిస్తే మాత్రము నీవెందుకు పడవలేను అంటే అప్పుడు వారికి బాధ. కాబట్టి నీ దూతలకు బాధపడే యోగము పట్టెను. ఆమేన్. సాతాను సర్పమా, సర్వకార్యములందు శ్రమలతో కూడిన చావు నీకు. నరులను బాధించినప్పుడల్లా వ్రాతలో పడిన శిక్షలు భయపడును నీకు. యూఫ్రటీసు నది వద్ద ఉన్న భూతాలకు కలిగిన దుర్గతి కలుగు నీకు. విజ్ఞప్తి పత్రిక వెల్లడింపక ముందే కంపము భీతియు కలుగు నీకు. ఏడసల మాట తలనొప్పి హింస నీకు. హర్మగెద్దోను యుద్ధము హడలు నీకు. కడతెరిగిన ఏ ముట్టికాయ నీకు. అగ్నిగుండమునంత నిరాశ నీకు. ఆమేన్. పర్చాక పత్రిక. ఓ సాతానా, నీవంటే మాకు ఇష్టం లేదు గనుక నీకు పర్చాక పత్రిక ఇస్తున్నాం. ఇది రాకడ వరకు చెల్లును. ఆ తర్వాత మేము నీకు కనబడనే కనబడము. మా పర్చాక పత్రిక శాశ్వతం వరకు పనిచేస్తుంది. ఆమేన్.
సమర్పణ ప్రార్థన స్తుతి. దేవా, అస్సాము దగ్గర నాగాకొండలలో నివసించుచున్న నరమాంస భక్షకుల యొద్దకు వెళ్ళి బోధించుమని నీవు చెప్పిన యెడల ప్రశ్న వేయకుండా వెళ్ళి అట్లు చేయుటకు పూనుకున్నాను. బలమిస్తే వెళ్ళుదును అని అన్నాను. దేవా, భాష ఎరుగని దేశమునకు నిన్ను పంపుదును అని నీవు నాతో అన్నట్లయినా ఏమీ తిరిగి చెప్పక వెళ్ళి ప్రసంగించుటకు పూనుకున్నాను. దేవా, ఒక దేశమునకు నీవు సువార్త పని మీద వెళ్ళుము, అక్కడ వారు నిన్ను బల్లెములతో పొడిచి చంపివేయుదురు అని నీవు చెప్పిన ఎడల నేను ముస్తాబై వెళ్ళుటకు పూనుకున్నాను. హతసాక్షి కిరీటము వచ్చును. ఆమేన్.
రాకడ ప్రార్థనా స్తుతులు. ప్రభువా, మా వ్రాత స్తుతులు నిజమైన స్తుతులుగా, నీకు ఇష్టమైన స్తుతులుగా మార్పివేయుము. వ్రాత ఎప్పటికైనా చేరవచ్చును గాని నీ ఆత్మ సహాయము చేత వచ్చిన స్తుతి చెడిపోదు. అట్టి స్తుతి మాకు దయచేయుదువని నమ్మి నిన్ను వందించుచున్నాము. ఓ దేవా, వ్రాత ఎంత నిశ్చయమో, ఎంత నిజమో మా స్తుతి కూడా అంత నిశ్చయము. నిజమైండుటకు కృప దయచేయము. రక్షణ ఎంత నిశ్చయమో రాకడ అంత నిశ్చయము. మేము స్తుతించుటయు సిద్ధపడుటయు అంత నిశ్చయమై ఉండునట్టి కృప దయచేయము.
ప్రకటన గ్రంథంలోని స్తుతులు. ప్రకటన 1:6. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగాయుగములు కలుగును గాక. ఆమేన్. ప్రకటన 1:18. భయపడకుము, నేను మొదటివాడను కడపటివాడను జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగాయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణం యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి.